సన్మాన పత్రం ఇస్తారు.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఆడబిడ్డలైనటువంటి అన్నదమ్ములైనటువంటి మా సర్పంచులందరికీ, కార్యక్రమానికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జీవితాన్ని ఒక లక్ష్యం కోసం అంకితం చేసి అనేక అవకాశాలు ఇవ్వజూపబడిన ఆ అవకాశాలన్నింటినీ తృణప్రాయంగా త్యజించి తాను నమ్మినటువంటి సిద్ధాంతం కోసం, తాను నమ్మినటువంటి బీసీలకు న్యాయం కోసం కట్టుబడి పనిచేస్తున్నటువంటి మన అందరి గౌరవప్రదమైనటువంటి ప్రియతమ నాయకుడు, రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు ఆర్. కృష్ణయ్య గారు ఇందాక సుదీర్ఘమైనటువంటి సంచలనమైన ఆలోచనాత్మకమైనటువంటి ప్రసంగం ద్వారా బీసీ సమాజం ఎక్కడ ఉంది, ఎటువంటి మార్పు అవసరం ఉంది అనేటువంటి విషయంలో స్పష్టమైనటువంటి దశను దిశను నిర్దేశనం చేసినటువంటి పెద్దలు శాసన మండలి మాజీ చైర్మన్ గౌరవనీయులు స్వామి గౌడ్ గారు, గౌరవనీయులు ముదిరాజ్ కార్పొరేషన్ చైర్మన్ జ్ఞానేశ్వర్ గారు, గౌరవనీయులు మాజీ కార్పొరేషన్ చైర్మన్ శుభప్రద పటేల్ గారు, వేదిక పైన ఉన్నటువంటి వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి గౌరవ పెద్దలందరికీ, కుల సంఘాల నాయకులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, చరిత్రాత్మకమైనటువంటి గ్రామ పంచాయతీలకు ఎన్నుకోబడినటువంటి సర్పంచులను సన్మానించాలి, బీసీలను శక్తిగా మరల్చాలి, బీసీ సమాజానికి జరిగినటువంటి అవమానం, అన్యాయం, అణచివేత పునరావృతం కాని పరిస్థితిని సృష్టించాలి అనేటువంటి ఆలోచనతో, అందుకనే నాదైనటువంటి అవగాహన, నాదైనటువంటి అభిప్రాయం, దేశానికి స్వాతంత్రం సిద్ధించినటువంటి ఈ 78 సంవత్సరాల సుదీర్ఘ ప్రస్థానంలో ఈ దేశంలో బీసీలకు ఒరిగింది శూన్యం, జరిగింది అన్యాయం, అవమానం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా, మనవి చేస్తా ఉన్నా. అయితే గడిచినటువంటి 78 సంవత్సరాల్లో జరిగినటువంటి చీకటి రోజులకు భిన్నంగా వాస్తవాలు గ్రహించినటువంటి బీసీ సమాజం, చైతన్యవంతమైనటువంటి బీసీ సమాజం నిన్నగాక మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ అధికార పార్టీ, ఏ రాజ్యాంగం కూడా మనకు న్యాయం చేయకున్నా మాకు జరిగినటువంటి అన్యాయాన్ని సవరించుకునేటువంటి శక్తి, యుక్తి, దమ్ము, చైతన్యం మాకుంది అనేటువంటి విధంగా 50% పైగా బీసీలను గెలిపించుకునే చైతన్యాన్ని ప్రదర్శించినటువంటి తెలంగాణ బీసీ జాతికి శిరస్సు వంచి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఇందాక మనవి చేసినట్టు మా కృష్ణయ్య గారు, మా స్వామి గౌడన్న గారు, నాకంటే వేదిక పైన ఉన్నటువంటి పెద్దలందరికీ, నా ముందున్నటువంటి సోదరులందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా, వాస్తవాల్ని గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం కావచ్చు, భారతదేశం కావచ్చు, ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఆధిపత్య కులాలుగా, అగ్ర కులాలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈ రాష్ట్రంలో ఉండేటువంటి 4-5 కులాలు ఏ కులమైనా ఏ రోజైనా కూడా చట్టసభల్లో ప్రాతినిధ్యం లేకుండా ఉన్నదా అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ సమీక్షించుకోవాల్సినటువంటి సమయం ఇది అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా. తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అగ్ర కులాలన్నిటికీ చట్టసభల్లో ప్రాతినిధ్యం ఉంది, ప్రతిసారి ఉంది. ఇప్పటి వరకు జరిగినటువంటి అన్ని చట్టసభలను కనుక దృష్టిలో పెట్టుకుంటే ఒక
ఈరోజు ఏ ఊర్లోనైనా అడగండి తెలంగాణ, అక్కడ ఒక సిఐ కానీ ఎస్ఐ కానీ ఆనాడు ఉస్మానియా యూనివర్సిటీలో చదువుకున్నటువంటి బిడ్డనే ఈరోజు ఎస్ఐ ఉన్నాడు.
ఆ ఉద్యోగాలు వచ్చినాయి. అందుకే ఈరోజు నేను మిమ్మల్ని కోరుతా ఉన్నా, ఈ బీసీ ఉద్యమం ఈరోజు పిల్లలు చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీ దాకా చదువుకొని పోయారు, అక్కడ దాకా వెళ్ళారు అని అంటే ఆనాడు 2 పూటల తిండి పెట్టించి స్కాలర్షిప్ ఇచ్చి పుస్తకాలు ప్రభుత్వం ఇచ్చి ఇప్పించినటువంటి పెద్దలు పితామహులు ఆర్. కృష్ణయ్య గారు. వారు అక్క చేశారు కాబట్టి అక్కడ దాకా పోయారు. అక్కడ దాకా పోయినాక ఉద్యోగాలు రాకపోతే కేసీఆర్ పుణ్యమాని, ఉద్యమం పుణ్యమాని చెప్పులు కుట్టేటోడు, బీర్ సీసాలు ఎరేటోడు కూడా ఉద్యమంలో పాల్గొన్నాడు కాబట్టి ఆ తెలంగాణ రాష్ట్రం ఇయ్యక తప్పులేదు కేంద్ర ప్రభుత్వానికి. అది వచ్చిన తర్వాత ఆర్. కృష్ణయ్య గారి స్కాలర్షిప్ ఇచ్చినటువంటి ఫలితం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక అందరు ఎస్ఐలు అయ్యిన విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. జై బీసీ. నేను ఇంత చెప్పినా ఒక్కరి చెయ్యను పైకి లేచిందా? లేవది. ఒక్క చెయ్యి కూడా లేపి జై కొట్టని వాళ్ళము రేపు పొద్దున రాజ్యాధికారము, బీసీ సర్పంచ్, బీసీ ప్రధానమంత్రి అయితామా? ఎట్లయితాం? ఆలోచించండి. జోబులు పెట్టే చెయ్యి బయటికి తీస్తలేరు. గరిబెనాభి నుంచి తన్నుకొని రావాలి ఉద్యమ స్ఫూర్తి. ఊపిరి గరిబెనాభి నుంచి తన్నుకొని పైకి రావాలి. నిజంగా నీకు అన్యాయం జరిగితే రావాలి, అక్రమం జరిగితే రావాలి, తెలంగాణ బిడ్డలకు కసి పెరగాలి, తెలంగాణ బిడ్డలకు కసి పెరగాలి. ఏంటా కసి? నా నాయన భూమిని ఆక్రమించుకొని మీద కసి, నాకు ఉద్యోగం రానటువంటి మీద కసి, నా రాజ్యాధికారం బాట దక్కడం మీద కసి. ఆ కసి పెరిగినప్పుడే ఉద్యమం వస్తుంది. జై బీసీ, జై బీసీ. కాబట్టి మిత్రులారా, ఉద్యమం రావాలంటే పిడికిలు బిగించాలి. ఆ పిడికిలు బిగించకుండా ఉద్యమం రాదు. ఉద్యమం ఎప్పుడు వస్తుంది? నిజంగా అన్యాయం జరిగినప్పుడు వస్తుంది. అన్యాయకరంగా మేము మీకు దండం పెడుతున్నా, చెల్లె గెలిచింది, చెల్లెకు ఇంట్లో సలహా ఇది. ఇంట్లో కూర్చొని ఓ గిట్ల చేస్తే బాగుంటది, గిట్ల చెయ్యని చెప్పు. కానీ ఆ మీటింగ్లలో ఏంది నేను చెప్తే అర్థమైతలేదు అన్నావు అనుకో, ఉన్న పరువు పోతుంది. మీకు దండం పెడుతున్న బావలందరికీ వాళ్లకు సహకరించండి, వాళ్ళ పనిని వాళ్ళని చేసుకొనియండి, మీటింగ్లకు వాళ్ళని పంపండి. ఇయ్యాల కాకపోతే రేపు మాట్లాడతారు, రేపు కాకపోతే మాట్లాడు మనం నన్ను మాట్లాడతారు. ఎవరి తాతనైనా ఎదిరించి మాట్లాడే శక్తి మహిళకున్నది. మీరు ఒక్కసారి ఆకాశాన్ని అడగండి, ఆకాశం ఏం చెప్తుంది? నాకంటే కూడా మహిళ విశాలమైనటువంటి హృదయం గలది అని చెప్తుంది. పోని సముద్రాన్ని అడగండి, నాకంటే కూడా లోతైనటువంటి ఓపిక కలిగినటువంటిది మహిళ అని చెప్తుంది.
కోకిలను అడగండి, నాకంటే చక్కటి గొంతు ఉన్నటువంటి మహిళ అని చెప్తుంది. పోనీ తేనెను అడగండి, నాకన్నా మధురంగా మాట్లాడగలదు, నాకన్నా తీయదైన మనస్తత్వం ఉన్నది ఈ మహిళకు అని చెప్తుంది. ఇన్ని లక్షణాలు ఉన్నటువంటి మహిళ ఒకనాడు స్వాతంత్రం కోసం కొడుకును ఈపులో కట్టుకొని పోరాటం చేసినటువంటి మహిళ ఈరోజు ఊర్లో రాజకీయం చెయ్యదా? ఒక్కసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నా, ఇంట్లో చేసే సంసారము గ్రామ పంచాయతీ సర్పంచ్ రెండు ఒకటే. ఎప్పుడు ఏది ఖర్చు పెట్టాలి, ఎన్ని దాపెట్టాలి, ఏ టైంలో ఎక్కడ మోరీలు ఏర్పాటు చేయాలనో ఆమెకు బాగా ఎరక. కొన్ని సందర్భాల్లో బయట ఆఫీసర్లు వస్తే ఏం చేయాలి ఏంది అనేది మీరు సలహా చెప్పండి, తప్పులేదు, మీకు అనుభవం ఉంది. కానీ ఆమెను ఎక్కడ వెళ్ళనీయకుండా, నువ్వైతే పిల్లలు వస్తున్నారే అవన్నీ తర్వాత మాట్లాడు, ముందు చికెన్ నేను పోయి వస్తా ఊర్లో, కానీ నువ్వు పోయి పెద్దరికం చేసి ఆమెను ఇంట్లోనే ఇంకెన్ని రోజులు కూర్చుని పెడతావు? ఏం మరి మీరు సప్పట్లు కొట్టరు, అవునన్నారు, చెప్పరు, ఎట్లా మరి ఇట్లయితే? కాబట్టి మిత్రులారా, మీకందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పంచాయత్ రాజ్ సంబంధించినటువంటి తెలుగులో పుస్తకాలు ఉన్నాయి. సర్పంచ్కున్న విధులేంటి, సర్పంచ్కున్న బడ్జెట్ ఎంత, ఎవరికి రిప్రజెంటేషన్ చేయాలి, డిఈఓ ఎప్పుడు వస్తాడు, ఏఈఓ ఎప్పుడు వస్తాడు, ఎక్స్టెన్షన్ ఆఫీసర్ ఎప్పుడు వస్తాడు, అన్ని వివరాలు పుస్తకంలో ఉన్నాయి. మీరు ఎవ్వరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఆ పుస్తకంలో చదివి దాంట్లో ఉన్న ప్రకారంగా చేయి, నువ్వు బెస్ట్ మహిళా సర్పంచ్ అని ఢిల్లీకి తీసుకుపోయే పూచి మాది. అందుకే నేను మీకు అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈడ ఎలక్ట్రానిక్ మీడియా ఉంది, ప్రింట్ మీడియా ఉంది. ఈ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా లేకపోతే వికారాబాద్లో జరిగే ఈ మీటింగు పక్కింటోనికి కూడా తెలియదు. వాళ్ళు రాసేటటువంటి రాతలు, వాళ్ళు వేసేటటువంటి ఫోటోలే ప్రజల్లోకి తీసుకెళ్తాయి మనల్ని. తెలంగాణ ఉద్యమంలో మాకన్నా ముందుగా తన్నులు తిన్నోళ్ళు రిపోర్టర్స్ మాత్రమే, ఫోటోగ్రాఫర్స్ మాత్రమే. అంత ధైర్యం చేసింది కాబట్టి మనకు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. మిత్రులారా, ఆశ్చర్యమవుతుంది, ఆనాటికి ఈనాటికి మారిందిరో మారిందో అంటే నాకేం మారిందో కనబడలే. తన్నులు తిన్నాము, అన్నీ చేసినాము, తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అసలు తెలంగాణ రాష్ట్రం ఎందుకు వచ్చింది? అసలు ఏం అవసరం ఉండే? మనం సేమ్ మన ఊర్లో ఉన్నట్టే ఒక రైతుకు కష్టం వస్తే ఆయన 2 ఎకరాల భూమి ఒక పెద్ద మనిషి, ఒక పటేల్ సార్ ఆక్రమిస్తే ఆయన ఊరు సర్పంచ్ దగ్గర పోయింది, అయ్యా నా 2 ఎకరాలు ఆక్రమించిండు, ఇదే అన్యాయం అంటే ఆయన పాపం ఎవరి తానికి పోయిండు?